అందరికీ నమస్కారము. 2 క్యారెట్లు, ఒక 2 రెబ్బలు మునగాకు, ఇంక ఈ రెండు కలిపి మనం షుగర్ వేయకూడదు, నిమ్మరసం పిండకూడదు. ఇంక ఈ రెండు కలిపేసుకొని శుభ్రంగా, ఇంక ఇదైతే కొంచెం లేతగా ఉన్నది, ఇంత ఇంతే రెండు తీసుకున్నాము. ఒక గ్లాసుకు 2 క్యారెట్లు, 2 ఇంత ఇంత సైజు రెబ్బలు మునగాకు తీసేసుకొని మంచిగా శుభ్రంగా కడిగి ఆకును క్యారెట్ చిన్నగా కోసేసుకొని రసం చేసుకోవాలి. ఇందులో నిమ్మరసం పిండకూడదు, మనకు షుగర్ వేయకూడదు, బెల్లం వేయకూడదు. ఈ రెండు కలిపేసి మంచిగా మిక్సీ పట్టి ముందైతే లేత ఆకుతోటి చేసుకున్నాము. చాలా బాగున్నది టేస్ట్. ఇంకా మెడిసిన్ లాగా మింగేయవలసిందే. పూర్తిగా రాని వాళ్ళకు ఉపయోగాలు ఉంటాయి అంటారు, రాకుండా సైటు. వచ్చిన వాళ్ళకు కొంచెం కళ్ళు కనబడతాయి మంచిగా ఇది వాడడం వల్ల అని అంటారు. ఎక్కువ ఉన్న వాళ్ళకు తగ్గిపోతుంది అని అంటారు సైటు. ఇది వాడి చూసేసి ఎలా ఉందో చూసేద్దాము. ఇదైతే స్టార్ట్ చేసాము. ఇంకా మనం మెడిసిన్ లాగా వాడుకుంటే సరిపోతుంది. చాలా చాలా మంచిది.